ఇప్పుడు మీరు చేస్తున్న దేని దేనికి పని చేస్తుంది పేరు చెట్లు అన్ని కలుస్తాయి దీంట్లో ఒక చెట్టు కాదు ఇది ముప్పై రకాల చెట్లు అది ఐలింగ్ లేదు ఒక్క మనిషికి ఈ డెబ్బై చేసి కట్టిన ఇప్పుడు కట్టిన అంటే మూడో దినంలో మంచిగా అయ్యొచ్చు ఇంకా పచ్చ ఉంటుంది దీనికి చెత్త అన్నప్పుడు పత్యం కాదు మాట అంటే సత్యం కదా ఈ గుట్ట మీద వచ్చిన ఎటువంటి అని అది పక్కకు పెట్టిన లోకంలోనే లేదు ఏడుచుకు లేదు అసలు నేను చేసిస్తా ఈ షుగర్ షుగర్ కూడా తగ్గిస్తారని మొత్తం ఆరు నెలలు కంప్లీట్ అయిపోవాలి అసలు ఆరు నెలల్లో పోలీలు తినాలి నమస్తే ప్రజెంట్ ఇక్కడ హోం నెమర్షిబాయి ఉన్నాడు మరి మొత్తం మందులు మొత్తం ప్రిపేర్ చేస్తున్నాడు ఆయుర్వేదిక్ మందులు సో కృష్ణగిరి క్షేత్రం పైన ఈ ఆయుర్వేదిక్ మందుల వల్లే ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఈ యొక్క భక్తులు కానివ్వండి అనారోగ్య సమస్యలతో వస్తున్నటువంటి ఈ యొక్క మనుషులు కానివ్వండి ఈ వీలు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదిక్ మందుల వలన ఈరోజు జనాలు బ్రతుకుతున్నారు అందుకే ఆ నమ్మకంతో ఇక్కడికి వేల సంఖ్యలో ఆదివారం సోమవారం నాడు ఎక్కడెక్కడో నాలుగు రాష్ట్రాల నుంచి పోటెత్తుతున్నారు మరి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి ఒకసారి ఇక్కడ ఓం అడిగి ఓం నమస్ నా పేరు రెండు పేర్లు ఉన్నాయి రెండు ఉన్నాయి పుట్టింది ఒకటి మనం వచ్చింది ఒకటి పుట్టింది వచ్చింది నడమొచ్చింది పుట్టిందమ్మ రాములు రాములు వచ్చింది వచ్చిందమ్మో సాయన్న సాయన్న మీ మూడోది కూడా ఇంకా ఓం నమ ఓం నమ మీరు మూడోది చెప్తలేరు మరి ఇంకేం సరే ఈ పని ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నేర్చుకున్నాం నేను వదిలి కిందనే వదిలించి అక్కడ వెళ్తే పోయిన తన కూడా వదిలి వదిలి చేతి కింద నేను నేర్చుకున్నా దంతనీకి నువ్వు రెండు కానీ చెట్లు ఏమి చేయకూడదు ఇలా దంతురా అంటే దంతుడే దంతుడే తెల్లారి దాకా అయినా మెత్త అది అంతే ఫస్ట్ ఉంటాను దంచి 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 కిటికీ దంచి ఓషయ్ సో ఎన్ని ఏళ్ళను చేస్తున్నా రావచ్చు ఎన్ని తొమ్మిది ఏళ్ళు అయిందో పదిహేను లైన్ ఓకే పది ఏళ్ళ నుంచి దనుడే దనుడు కార్యక్రమం అనేది వేరేది ఏం లేదు సో ఈ ఈ మందుల అంటే ఏమేమి వాడుతారు కదా అయ్యా గురువు ఏం చెప్తాడు అక్కడ మీద వాళ్ళు తెచ్చేది ఏంది వచ్చి మిరియాలు తీసుకొని వస్తారు ఇక్కడ మొత్తంలో చెట్ల మార్గం ఆయనని చెప్పిండు ఆయన తెచ్చేస్తాడు గోమూత్రం గోమూత్రం లేదు ఆల్క ఈ డబ్బా తాగేది ఇల్ల కలుపుతుంది అంతకు మొదలు గోమూత్రం చేసిన రోగాలు తొట్టి కాలేవు ఒక్క మనిషికి ఈ డబ్బా చేసి కట్నా ఇప్పుడు కట్టినంటే మూడో దినంలో మంచిగా వచ్చిండు నాయన నాకు ఈ డబ్బా కావాలి సాయంత్రం చెప్పిన సాంత్రం చెప్తే అప్పుడు పిల్లలు కాడిగితే వేయలేరు ఈ అన్నాక కక్క మంచిది చేస్తున్నాడు మహిష వచ్చి మిరియాలు ఏంట ఈ ఆల్క మాత్రం ఇచ్చేయాలి అంటే ఆలక ఇచ్చేసినప్పుడు రోగాలు చాలా మంది తుట్టాయి ఇప్పుడు మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది ఈ మందు పేరు ఈ మందు పేరు చూడు నాయన దీనికి ఒక పేరు కాదు ఇది చెట్లు అన్ని కలుస్తాయి దీంట్లో ఒక చెట్టు కాదు ఎన్ని చెట్లు పడ్డా ఎన్నో రకాల చెట్లు పడ్డాయి ఇది ముప్పై రకాల చెట్లు అది ఆయిల్ ఇండ్లు లేస్తున్నాం ముప్పై రకాల చెట్లు ఆయిల్ ఇవన్నీ రకాలు ఉంటాయి మళ్ళీ ఇవి ఎనిమిది చెట్లు ఉంటాయి అందులో ఇంత ఆవుకేస్తాం ఆల్కేసి ఆయుర్వేదం చేస్తాం ఓకే దేనికి దేనికి వాడతారు ఇది కడుపులో గడ్డ ఉంటే గడ్డ మీద రుద్దాలి కడుపు మీద కడుపు మీద ఆకు వేయాలి బట్టేయాలి తుట్టాలి ఎన్ని రోజులు ఒక వారం రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అంతే దెబ్బతాయి ఓ నిమిషం వాడతారు ఇక గురువు ఏంటి చెప్తాడో దానికి అంటే మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు కదా అంటే దేని దేని వాడతారు నొప్పులకు నొప్పులకు క్యాన్సర్ రోగానికి అంటే మోకాలు నొప్పుల మోకాలు నొప్పులు త ఈ మెడల మీద మెడలు వాయి మెడల్ నొప్పులు ఎల్ ఫోర్ ముడ్ల ఈడ ఎన్ఫర్ ఈడ డొక్కాలనొచ్చి ఈ రాసుడేనా ఇక మీద రాసి ఆ యాకు ఈ ఆకు ఇదేమో ఈ ఆకు ఇతగతాలి ఈ ఆకేష్ కట్టాలి ఏమోకి దాని పేరు చెప్తా చూ చూసి బల్లరష్ బాల బల్లరష్ బల్లరాశి ఏడ నొప్పి ఉంటే ఆడ ఐదు రాసి కట్టాలి అంతే అంతే ఈ మందు రాయాలి అమ్మ పెట్టి కట్టాలి మూడు నాలుగు రోజుల్లో నయం అయిపోద్ది అంతేనా మూ నాలుగు రోజుల్లో పత్యం ఇంకా వద్దా చెట్టు అన్నప్పుడు పత్యం కావాలి మాట అంటే సత్యం కావాలి చెత్త అన్నప్పుడు పత్యం మాట అంటే ఒక సత్యం మేము ఓం నమషే చేసుకుంటాం మేం చేస్తున్నాం రామా నీ దయరా అని మంది చేసుకుంటే వాళ్ళు బాగుపడతాం నీ నీ గోలు మింగుతున్నా ఈ మందు పెడుకుంటున్నా ఎట్టయితున్నా ఏమో మంచిగా అవుతున్నా చెరగా అయితే ఒకనాడు మంచిగా అయితే ఒకనాడు చెరగా అవుతాం నీ మనసే నీ రోగం బొడగొట్టేది నీ మనసి ఓం నమష పత్యం అంటే ఏం చేయాలి మరి అన్నం తినకూడది అసలే అస్సలు ముట్టకూడదు ఇది ఇది పెట్టుకుంటే ఇది కాదు క్యాన్సర్ రోగానికి క్యాన్సర్ ఇది క్యాన్సర్ కూడా పడతారా ఇది తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్ ఇది ఎట్లా తీసుకోవాలి క్యాన్సర్ అనే ఇప్పుడు వస్తే మనిషి వస్తే చెప్తుంది ఓనికి ఈడ ఒట్టింది గొంతు క్యాన్సర్ ఈడ ఇట్టగింది చెంప ఈడ గొంతులో పెట్టిండ్రు అదంతా రుద్దాలే వుద్దాలి ఈ ఆకు పెట్టాలి కట్టాలి నీళ్ళు పోవు వానికి దానికి పొద్దు నీళ్ళు పోతాయి అంతే పొద్దు ఇప్పుడు కట్టినంటే పదిహేను ఇరవై నిమిషాల్లో వాళ్ళు నీళ్ళు మింగాలి ఒక సుక్క మింగలో ఉంటే మరి ఇప్పుడు క్యాన్సర్ ఒడికి అన్నారు ఈ క్యాన్సర్ మరి అన్నం లేదు రొట్టెనే అంబలి లేదు అమ్మ అన్నం లేదు అంబలి కూడా నీళ్ళతో ఉడికిన వస్తువు ఏదిరా పొయ్యి మీద గాలిని వస్తు అన్నీ చేస్తూ తినచ్చు పొయ్యి మీద గాల్చుకొని తినాలి దాంట్లో నేను నూనె వాడదుగా నెయ్యి వాడుకోవాలి ఈ మద్యము మాంసం మొదలుకొని కృష్ణగిరికి రావాలి మద్య మాంసం మొదలుకొని ఈ కృష్ణగిరికి వస్తే కృష్ణదాసుడు మాటలు విని ముంగలు నడుచుకోవే ఓం ఇంకా ఇప్పుడు అందులో పొడి దాంట్లో కూడా చాలా వేసారు ఆకులు ప్రతిదానికి అన్ని వేస్తాము అది దేనికి నొప్పులు గడ్డలు అన్ని ఆ పొడి ఎట్లా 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 తీసుకోవాలి నీళ్ళలో కలుపుతారా ఎట్లా ఇప్పుడు నీళ్ళు కలిపి ఆయనకి రాదు మెత్త పొడి కొడిపిస్తున్నా ఆయనతో ఇక్కడ తీసుకొని దీంతో వేసి ఓం నమస్య చేసి ఈ ఆ ఇప్పుడు ఈయనకు కావాలి నీకు ఎక్కడ ఆ మోకాలకు మనం పెట్టాం ఇప్పుడు ఆడపిల్లకు మోపిల్లాకైతే నీకు ఇక్కడ నీకెక్కడా ఇంకా ఎన్ని రోజులు అంటే ఇగో ఇది ఎంత ఉంటుంది చీత పావు కిలోకి చుట్టూ ఉంటుంది ఇంత జనం మీద ఇంత ఎలుము ఉంటే ఒక మూడు దినాలకు వస్తుంది ఈ రోజులంత తెలుగు ఉంటుంది నాలుగు ఐదు దినాలకు వస్తుంది ఆరు వస్తుంది ఇది పలసా చేయాలి మళ్ళీ ఇప్పుడు వాడు ఆల్క ఎక్కడ ఆ ఆల్క సీసా మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి ఇందులో వేసి పలుతాయి చేసి ఇప్పుడు నీకు మోకాలు వస్తున్నదంటే పలుతాయి చేసి రుదాలి ఆకుబౌలు వేసి కట్టాలి